హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఇంటికి ఒక ఇద్దరు చుట్టాలు వచ్చారండి. ఒకరిద్దరేమో మటన్ చికెన్ తినేవాళ్ళు, ఒక ఇద్దరేమో ఏం తినరండి. వాళ్ళ కోసమని జీడిపప్పు పన్నీర్ కర్రీ చేస్తున్నామండి. చూడండి, ఇప్పుడు జీడిపప్పు దోరగా వేపుకుందామండి. ఎందుకంటే దోరగా ఏగితే పచ్చివాసన పోద్ది, బాగుంటుందండి. దీంట్లో దోరగా ఏగినాక ఈ పక్క తీసుకొని ఆ పన్నీర్ కూడా దోరగా ఏగితే చాలా బాగుంటుందండి. దోరగా ఏగాయండి, కొంచెం ఏగితే బాగుంటాయి. ఈ దోరగా బాగా ఏగియండి, ఈ పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఈ పన్నీర్ కూడా దోరగా వేపుకుందామండి. ఇదండి, ఈ రెడ్గా వేపుకుందాము. ఇది తీసి పక్కకు పెట్టుకుందామండి. దీంట్లో మళ్ళీ అన్నీ దీనికి వేసే మసాలాలన్నీ కూడా ఈ ఆయిల్లోనే వేపితే బాగా వస్తుందండి. ఈ పక్కకు తీసి పెట్టుకుందాము. మనం ఇప్పుడు వేపుకున్నాం కదండి ఇవన్నీ జీడిపప్పును అవన్నీ, దాంట్లో కొంచెం తగినంత ఆయిల్ వేసుకుందాం, ఉన్నది చాలదండి. కొంచెము ఉల్లిపాయలన్నీ ఆగాలి కదా. ఇవన్నీ దానికి తగిన మసాలా కొన్ని కొన్ని వేసుకుందామండి. కొంచెము రెండు చెక్కలండి, కొంచెం షాజీరా, కొన్ని లవంగ మొగ్గలు, కొన్ని బాగా వేపుకుందామండి. వేగినాక దీంట్లో ఉల్లిపాయలు వేపుదామండి. అండి, వీటిల్లో ఉల్లిపాయలు వేద్దాము. వేగినాయండి, అల్లం వెల్లిగడ్డ వేసినాం. ఈ దోరగా వేగినాయి, బాగా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిగడ్డ వేగినాక దీంట్లో వేసి మసాలాన్నీ వేద్దామండి. చాలా బాగుంటుంది చూడండి. అన్నీ అట్లే చెప్తున్నా, చూస్తున్నారు మీరు బాగానే.
ఏంటమ్మా?
ఇదిగండి పండు టమాటాలు, 6 టమాటాలు మిక్సీకి పెట్టామండి. ఎందుకంటే మంచి గ్రేవీ వస్తుందండి, ఇది తిను చాలా బాగుంటుంది. ఇది ఒకసారి రుచికి తగినంత పసుపు వేసుకుందామండి.
తగినంత ఉప్పు వేసుకుందాము. కారం అండి, కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దీంట్లో. కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. ఒకసారి ఇదంతా కలుపుకుందాము. ఇదంతా నూనెలో బాగా ఉడికి నూనె అంతా కూడా పైకి రావాలండి. అప్పుడు దాకా దీన్ని సన్న మంట మీద ఉడకనియాలండి, మాడకుండా. అప్పుడు ఇవన్నీ దీనికి ఏమేమి వేయాలో అవన్నీ వేద్దామండి, బాగుంటుంది. హాయ్ అండి, ఇప్పుడు ఇదిగో ఇదంతా పైకి తేలిందండి బాగా. ఇదంతా మంచిగా మగ్గిపోయిందండి, చాలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు వేపి పేస్ట్ చేసామండి. ఎందుకంటే ఇది కొంచెం వేసుకుంటే రుచి బాగా వస్తుందండి. అందుకని ఇదిగో కొంచెం నేను ఇది పేస్ట్ వేస్తున్నా, చాలా బాగా వస్తుందండి. ఇది గ్రేవీ కోసం అండి ఇది వేసింది. కొంచెమేనండి, ఎక్కువ కూడా వద్దు, మళ్ళీ ఎక్కువ వేసినా తీపి వస్తుందండి. కొంచెం దీనికి తగిన వాటర్ వేసుకుందాము. ఇదంతా కలుపుకుందామండి ఒకసారి, చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా ఆయిల్లో మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనము జీడిపప్పు వేపుకున్నాం కదా, ఇది కొంచెం వేసుకుందామండి, బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకున్నాం కదండి, దీంట్లో పన్నీరు యాడ్ చేస్తున్నానండి. బాగా ఎర్రగా ఎగింది, చాలా బాగుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. చాలా బాగా మగ్గిపోయింది నూనెలోనే. ఇదంతా కూడా ఉడికిపోయిందండి, మంచిగా ఆయిల్లో మగ్గిపోయింది. కొంచెం దీనికి తగిన రుచికి తగిన కొంచెం కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేస్తాము. ఇది ఈ కర్రీ అయిపోయిందండి. సింపుల్గా, దీంట్లో ఎక్కువ మసాలా కూడా వేయలేదండి. కొంచెం 2 ఉల్లిగడ్డలు, దీంట్లో ఎక్కువ మసాలా వేయలేదండి. ఈ జీడిపప్పు, పన్నీరు, జీడిపప్పు వేసి చేసామండి. సింపుల్గా చేసామండి. దీంట్లో ఎక్కువ మసాలా వేయలేదు. చాలా బాగా వచ్చింది. జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుందండి. కానీ మా చుట్టాలు వచ్చారు కాబట్టి మేము జొన్న రొట్టెలు చేయం కానీ చపాతీ అయితే చేస్తున్నాము. చపాతీలకు సూపర్ ఉంటుందండి. ఎక్కువ మసాలా లేకుండా చేసాము. దీన్ని చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి.
నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.